Hello everyone, welcome to RFocus Media. Pawan Kalyan గారి సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి ఎక్కడ లేని బాధ అన్నీ వస్తాయి బయటికి. ఏదో వాళ్ళ జోబులకైనా డైరెక్ట్గా పైసలు గుంజుకున్నట్టు, వాళ్ళ పీక మీద పీకల మీద కత్తి పెట్టి ఖచ్చితంగా మీరు సినిమా చూడాలని ఎవరో చెప్పినట్టు, వీళ్ళకి ఎందుకు అంత నొప్పి అవుతుందో నాకైతే అర్థమైతే లేదు. చిన్నోడి దగ్గరికి ప్రతి ఒక్కడు పవన్ కళ్యాణ్ గారి సినిమా మీద పడేసేటోళ్ళే. మేమేమైనా బలవంతంగా ఎవరైనా పవన్ కళ్యాణ్ గారి సినిమా చూడాలని మీకు చెప్తారా? ఎప్పుడు నెగిటివిటీ, పవన్ కళ్యాణ్ గారి సినిమా పోవాలి, పవన్ కళ్యాణ్ గారి సినిమా నాశనం అయిపోవాలి, ఫ్లాప్ అయిపోవాలి, ఇదే నెగిటివిటీ తప్ప ఒక సినిమాని సినిమాలాగా చూసే మనసు ఏమి ఏదీ లేదు వీళ్ళకి. పవన్ కళ్యాణ్ గారితో మీరు డైరెక్ట్గా కనుక రాజకీయంగా చూడాలంటే ఆల్రెడీ చూసిరు, రిజల్ట్ వచ్చిందో మీకు తెలుసు. రాజకీయంగా ఏమైనా చేయాలనుకుంటే పవన్ కళ్యాణ్ గారితోనే మీకు డేరింగ్ ఏది ఉంటే అది చేయండి, ఏం బాధలేదు. అంతేగాని ఒక ప్రొడ్యూసరు ఒక హీరోని నమ్మి పెట్టిన సినిమాని నాశనం చేయాలని మీరు నెగిటివిటీతో కనుక మీరు చేసుకుంటే మీకేమైనా మీకు దానిలో వచ్చేది ఏం లేదు. మీకు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఫ్లాప్ అయితే మీకు వచ్చేది ఒక్క ఏ ఇది ఏం లేదు మీకు. పవన్ కళ్యాణ్ గారు బై గాడ్ గ్రేస్ ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదైనా సరే కూడా నష్టాలు లేకుండా అట్లీస్ట్ ఆ నాలుగు ఐదు రోజులు అయినా సరే ఆడినా సరే కూడా ఫ్యాన్స్ అనేటోళ్ళు గెలిపించి ఆ సినిమాని నష్టాల బారిన పడకుండా అయితే చూస్తారు. ఏదో ఒకటి రెండు సినిమాలు తప్ప పవన్ కళ్యాణ్ గారి సినిమా ఘోరాతి ఘోరంగా పోయే సినిమాలు ఏం లేవు మీకు. మీకు ఎంత అంబటి రాంబాబు గారు అయితే ఇంకా రెడీ ఉంటారు ఇట్లా, ఆయననే రివ్యూలు చెప్తాడు, సినిమా రివ్యూలు. ఆయన రాజకీయ నాయకుడి కన్నా ఈ సినిమా రివ్యూలు చెప్తే ఇంకా మస్తు ఉంటుండే. ఆ సినిమా రివ్యూలు అందరికీ చెప్పండి. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వస్తేనే ఆయన గుర్తొస్తుంది ఆ రివ్యూ ఎట్లా చెప్పాలి ఏందని చెప్పి. ఒక్కసారి అంబటి రాంబాబు గారు ఏం మాట్లాడారో OG సినిమా కోసం మీకు వినిపిస్తున్న ఒక్కసారి చూడురి.
మూవీ గ్యారంటీగా ఆడుతుందని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
ఎందుకంటే అంతకు ముందున్న సినిమాలన్నీ ఫ్లాప్ అయినాయి కాబట్టి రెండు సినిమాలు, ఓ అంతకుముందు బ్రో ఒకటి తీశారు, ఆ తర్వాత ఏమో హరిహర వీరమల్లు, ఈ రెండు కూడా ఫ్లాప్ అయినాయి కాబట్టి మన ముఖ్యమంత్రి గారు చాలా కసిగా దీనిలో జాగ్రత్తలు తీసుకొని నటించి ఉంటారని నేను అనుకుంటున్నాను.
ఉమ్,
కాబట్టి ఈ సినిమా హిట్ అవుతుందని నా అభిప్రాయం,
ఉమ్. ఏనా ముందస్తుగా శుభాకాంక్ష శుభాకాంక్షలు.
హిట్ అవ్వాలని కూడా నా కోరిక.
ఇది ఈయన అంటే ఆయన పనులన్నీ మానుకొని పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం రెడీగా ఉన్నాడు ఆయన రివ్యూ చెప్పనీకి. ఇంతకుముందు బ్రో సినిమా హరిహర వీరమల్లు పోయినాయి అంట, ఈ సినిమా హిట్ అయ్యి అందుకోసం అని చెప్పి హిట్ అవుతుంది అంట ఈ సినిమా. ఆ సినిమాలకి ఈ సినిమాకి ఏమైనా పొంతుందా? సినిమా అనేది ఎప్పుడైనా సరే కూడా రెండు సినిమాలు పోతే మూడో సినిమా హిట్ అవుతుంది అనేది కాదు. మరి అంబటి రాంబాబు గారికి ఆ లాజికల్ సైన్స్ అదేందో అసలు అర్థమే కదా, ఆయన అంతా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాడు అనుకో, అది వేరే విషయం. సినిమా కంటెంట్ బట్టి సినిమా హిట్ అవుతుంది. అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఉన్న ఆయనకున్న ఆర్థిక పరిస్థితులు బట్టి కొన్ని కొన్ని సినిమాలు ఆయన చేయాల్సి వచ్చింది, చేసిండు ఆయన. ఆయన పార్టీ నడుపుకోవడానికో లేకపోతే ఆయన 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 నమ్ముకొని ఎంతోమంది ఆయన ఒక స్టాఫ్ ఉన్నారు ఆయనకి, వాళ్ళకి శాలరీల కోసమో ఆయన స్కాములు చేసో లేకపోతే అడ్డదిడ్డంగా పైసలు చంపడం సంపాదించడం చేత కాదు కదా పవన్ కళ్యాణ్ గారికి. కబ్జాలు చేసో లేకపోతే మోసాలు చేసో భయపెట్టో బలవంతంగా పైసలు తీసుకోలేరు కాబట్టి సినిమాలు చేసి సంపాదించుకుంటున్నాడు ఆయన.
పవన్ కళ్యాణ్ గారు సినిమాలు చేసింది ఆయన పార్టీని కాపాడుకోవడానికి, పార్టీ స్టాఫ్ను కాపాడుకోవడానికి, పార్టీని నడిపించడానికి. వంద రీజన్లు ఉన్నాయి పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఎందుకు చేస్తారని చెప్పి. అన్యాయంగా తప్పుడు మార్గంలో పైసలు సంపాదించడం పవన్ కళ్యాణ్ గారికి తెలియదు కాబట్టి సినిమాలు చేస్తున్నారు. ఎవరు కూడా సినిమా ఫ్లాప్ కావాలని ఎవరు ఏ ప్రొడ్యూసరు ఏ హీరో ఎవరు సినిమా ఫ్లాప్ కావాలని సినిమా చేయరు. సినిమా హిట్ కావాలని చేస్తారు. ఆ టైంకి రిలీజ్ టైంకి కంటెంట్ పబ్లిక్ నచ్చితేనేమో సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది, కంటెంట్ నచ్చకపోతేనేమో ఫ్లాప్ అవుతుంది ఒకసారి. దానికేదో పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఇదైపోయినట్టు, ఇంతకుముందు బ్రో సినిమా సరిగా ఆడలేదు, హరహర వీరమల్లు సరిగా ఆడలేదు. హరహర వీరమల్లు సరిగా ఆడకపోవడానికి రీజన్ ఏంటంటే స్టోరీ అంతా మంచిగానే ఉంది. పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర అభివృద్ధిలో బిజీ అయ్యిండి టైం లేక టైం ఇయ్యక విఎఫ్ఎక్స్లో పోయింది సినిమా. అది కూడా సెకండ్ హాఫ్లో. ఫస్ట్ హాఫ్ కూడా అంతా మంచిగానే ఉంది. సెకండ్ హాఫ్లో విఎఫ్ఎక్స్ కొంచెం సరిగా ఇంకా కొంచెం బాగా కనుక చేసి ఉంటే మంచిగా ఉంటుండే. బట్ అప్పటికే ప్రొడ్యూసర్ చాలా రోజుల నుంచి పైసలు పెట్టి పైసలన్నీ జామ్ అయిపోయి సినిమా రిలీజ్ కాక ఇబ్బంది పడుతుందని చెప్పి ఆ విఎఫ్ఎక్స్ కోసం అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు తెలుసు వాళ్ళకి, ఇవన్నీ కట్ చేస్తే ఇట్లా వస్తుంది అవుట్పుట్ అని చెప్పి తెలుసు వాళ్ళకి. సినిమా చేసిన వాళ్ళకి అది ఎట్లా బయటకు వస్తుంది కూడా వాళ్ళకి ఇది ఉంది. బట్ ప్రొడ్యూసర్ పబ్లిక్ పైసలు అట్లనే ఆడ స్ట్రక్ అయ్యి ఆగం కావద్దని చెప్పి ఆ సినిమా నడిచినా నడవకుండా సరే రిలీజ్ చేసిరు. ఏమైంది, ప్రొడ్యూసర్కి అయితే ఎనభై కోట్లు తొంభై కోట్లు వంద కోట్లు వచ్చినాయి దానికి. ప్రొడ్యూసర్ ఏం నా లాస్ కాలే, అండ్ కొంచెం లేట్ రిలీజ్కి లేట్ అయింది కాబట్టి అయితే లాస్ కాలే కొంచెం అయితే అయినొచ్చు తప్ప సినిమా ప్రొడ్యూసర్కి ఏం లాస్ కాలే. ఇప్పుడు వచ్చి నేను చెప్తుండే OG సినిమా మంచిగా నడుస్తుందని చెప్పి నేను అనుకుంటున్నా, ఇంతకుముందు రెండు సినిమాలు పోయినాయి కాబట్టి ఈ సినిమా నడుస్తుంది, ఇంతకుముందు రెండు సినిమాలు పోతే ఈ సినిమా నడుస్తుందా? పవన్ కళ్యాణ్ గారి సినిమా అంటే చాలు, అసలు ఆ కింద నుంచి కింద స్థాయి వార్డు మెంబర్ దగ్గర నుంచి పైన ఉన్న దాకా అందరికీ ఇట్లా మంట మండుతుంది. మళ్ళీ అంత అంత నెగిటివిటీ అనేది ఏ మనిషికి మంచిది కాదు, గుర్తుపెట్టుకోండి ఎవరైనా సరే కూడా. మీకు నచ్చితే సినిమా చూడరు, నచ్చకపోతే వదిలేసారు. నచ్చిన వాళ్ళు చూస్తారు, లేకపోతే నచ్చిన వాళ్ళు చూడరు, అంతే. సినిమా పవన్ కళ్యాణ్ గారి సినిమా టికెట్ రేట్లు పెంచితే వీళ్ళకి బాధ. పవన్ కళ్యాణ్ గారు ఏం మీ జోబులకైనా ఏమైనా పైసలు పెడతారా టికెట్కి? మీకెందుకు అంతగానో బాధ? పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చిందంటే మీకు ఎందుకు అంత మంట? నచ్చితే చూడు భయ్, లేకపోతే వదిలేసేరి. మిమ్మల్ని ఎవడు అడిగిండు చూడమని చెప్పి? వంద రూపాయలు వెయ్యి రూపాయలు కాకపోతే రెండు వేలు పెట్టుకుంటారు టికెట్లు. నీ దగ్గర పైసలు ఉంటే చూడు, లేకపోతే లేదు. ప్రీమియం షోలకి పర్మిషన్లు ఇస్తారు, కొన్ని సినిమాలకి ప్రీమియం షోలకి పైసలు ఇస్తారు, పర్మిషన్లు ఇస్తారు. అట్లనే ఈ సినిమా కూడా ఇస్తారు. నచ్చితే చూస్తావు, పైసలు ఉంటే చూస్తావు, లేకపోతే రిలీజ్ రోజు అందరికీ ఎట్లా అందుబాటులో ఉంటే ఆ టికెట్లో పోయి చూస్తావు. మీరు సినిమాని సినిమా మైండ్తో కాకుండా ప్రతి పవన్ కళ్యాణ్ గారి సినిమా తీసుకొస్తే రాజకీయం చేయాలి, ట్విట్టర్లో మొత్తం ఫేస్బుక్లో సోషల్ మీడియాలో నెగిటివిటీ ప్రచారం చేయాలి, మీమ్స్ చేయాలి, ఇదే మీ పని అంతే. అక్కడ పైసలు పెట్టిన ప్రొడ్యూసర్ ఏమవుతాడు, పైసలు పెట్టిన ఫైనాన్సర్ ఏమవుతాడు, డిస్ట్రిబ్యూటర్లు ఏమవుతారు, ఇదే మీకు అవసరం లేదు. మళ్ళీ వీళ్ళు టికెట్ల కోసం టికెట్ల రేట్ల కోసం మాట్లాడతారు. మళ్ళీ టికెట్ల రేట్లు తగ్గించి ప్రొడ్యూసర్ నాశనం అయ్యేటట్టు, డిస్ట్రిబ్యూటర్ నాశనం అయ్యేటట్టు అడ్డమైన జీవోలు ఇచ్చింది మీరే కదా. పేదల పేద పేద ప్రజలకి తక్కువ రేటుకి సినిమా చూపిద్దామని చెప్పి, తక్కువ పైసలు సినిమా చూపిద్దామని చెప్పి నీతులు చెప్తారు కదా మీరు. ఏదొస్తుంది తక్కువ రూపాయలు? తక్కువ రూపాయలకి, తక్కువ పైసలకి ఏమొస్తుంది? ఏమైనా వస్తుంది ఒకటన్నా? మీరు మీ రాజకీయాల కోసం పవన్ కళ్యాణ్ గారి మీద కోపంతోనే మీ గవర్నమెంట్ ఉందని చెప్పి అడ్డదిడ్డంగా జీవోలు ఇష్యూ చేసి ప్రొడ్యూసర్ లాగం చేసింది మీరు. బా బాలకృష్ణ గారి సినిమాలకు కూడా ఈ రేట్లు ఏమి ఇవ్వకుండా ఇది చేసింది మీరు. పవన్ కళ్యాణ్ గారి సినిమా వస్తుందంటే ఇప్పటికైనా సరే కూడా ఈ ఏడుపులు, ఈ పెడబాపులు ఇవి కాకుండా సినిమాని సినిమాలా చూసి ఎంజాయ్ చేసి సినీ ఇండస్ట్రీకి మీరు కొంచెం సపోర్ట్ చేయరు ఏమైనా ఉంటే ఆంధ్రాలో. అంతే తప్ప మీ పర్సనల్ ఈగోని పెట్టుకొని ప్రొడ్యూసర్లని, డిస్ట్రిబ్యూటర్లని, ఫైనాన్సర్ని అందరిని ఆగం చేసి పవన్ కళ్యాణ్ గారికి ఏముండదు. పవన్ కళ్యాణ్ గారికి ఏమవుతుంది మహా అంటే ఆయన సినిమా హిట్ అయితేనేమో ఫుల్ రెమ్యునేషన్ తీసుకుంటూ, సినిమా హిట్ కాకపోతే సగం రెమ్యునేషన్ వాళ్ళకి ఇస్తాడు. ఆ సినిమాకి ఏదైతే షూటింగ్ టైంలో తిరిగిండో ఆ ఖర్చులు తీసుకుంటాడు, మిగతా వాళ్ళకి ఇస్తాడు. పవన్ కళ్యాణ్ గారు ఇట్లా పైసల మీద పిచ్చిపడే మనిషి కాదు కదా. పైసలు పిచ్చి ఎవరికి ఉందో ఆంధ్రప్రదేశ్ అర్థమైంది. ఉన్న రోజులు గత ఐదేళ్ళు ఏం చేశారనేది ప్రజలకు క్లారిటీ ఉంది. బట్ పవన్ కళ్యాణ్ గారికి అధికారం వచ్చినా రాకపోయినా ఆయన కష్టాన్ని ఆయన నమ్ముకున్న తప్ప మీలాగా కబ్జాలు చేయాలి, అడ్డదిడ్డంగా పైసలు సంపాదించాలి, బ్లాక్మెయిల్ చేయాలి, ఇది అయితే పవన్ కళ్యాణ్ గారికి లేదు. పవన్ కళ్యాణ్ గారు లేదు కాబట్టి కష్టపడి ఒకవైపు రాష్ట్రానికి ఒక డిప్యూటీ సీఎంగా, ఒక గ్రామీణ శాఖ మంత్రి అభివృద్ధిగా ఏం చేయాలనో అవి చేస్తుండు. ఇంకో దిక్కు సినిమా హీరోగా ఆయన పార్టీ కోసం, ఆయన కోసం, ఆయన ఫ్యామిలీ కోసం ఆయన కష్టపడుతున్నారు. నిజాయితీగా కష్టపడుతుండు, నిజాయితీగా సంపాదిస్తుండు పవన్ కళ్యాణ్ గారు. అది దానికి మీరు ఇంకా అప్రిషియేట్ చేయాలి. మీరు ఒక ఒక డిప్యూటీ సీఎం అయ్యి ఉండి అడ్డదిడ్డమైన పనులకు పాల్పడకుండా కష్టపడి సినిమాలు చేసుకుంటా నిజాయితీగా సంపాదిస్తుంటే మీరు ఇంకా ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి పవన్ కళ్యాణ్ గారిని మీరు కూడా. అది వదిలేసి పొద్దుగా లేస్తే చాలు ఆయన మీద పడనీకి వస్తారు వీళ్ళంతా. ఈ అంబటి రాంబాబు గారు అయితే ఇంకా అంబ అంబటి రాంబాబు గారు పెద్ద మనిషి, ఇంకా ఆయనకి ఎన్నిసార్లు ఇవి చేసినా ఏ వీడియోలు చేసినా సరే కూడా ఇంకా ఎక్కువ చెప్పనీకి ఏం లేదు. అంబటి రాంబాబు గారికి తెలవాలి ఇంకా ఆయన ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు, ఆయనకి ఎందుకు పవన్ కళ్యాణ్ గారు అంత అంత ఇదని చెప్పి. మీరు పవన్ కళ్యాణ్ గారిని ఇట్లా మాట్లాడిన రోజులు మీకైతే ఓట్లు పడాయి. మీరు ఇంక అట్లనే అట్లా వచ్చి టీవీలో రివ్యూలు పవన్ కళ్యాణ్ గురించి ఇంకా మీకు నెక్స్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఇదే ఉంటుంది, ఏం బాధపడే అవసరం లేదు. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.